రాజ్ గురించి గుండెపగిలే నిజం తెలుసుకుని కళ్ళు తిరిగి పడిపోయిన కావ్య గురించి డాక్టర్ చెప్పిన మాటతో షాక్ అయిన రుద్రాణి, ఆనందంలో అపర్ణ. ఇంతకు ఏం జరిగింది? అసలు రాజ్ గురించి గుండెపగిలే నిజం కావ్య ఏం తెలుసుకుంది? మరి కావ్య కళ్ళు తిరిగి పడిపోతే డాక్టర్ చెప్పిన మాటలకు రుద్రాణి ఎందుకు షాక్ అయింది? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కావ్య అవసరం లేదని రాజ్ అయితే పని మనిషి వచ్చిందని ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికి పంపించేస్తాడు. కావ్య సరే అయితే ఎన్ని రోజులు పని మనిషి ఉంటుందో నేను చూస్తానని చెప్పి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిపోతుందే కానీ ఏదో ఆలోచన, తన మనసులో ఏదో ఆందోళన ఉంటుంది. ఏంటి కళావతి అని చెప్పాను కానీ అదేంటి అత్తయ్య మీరు నన్ను కళావతి అని పిలుస్తున్నారు అనగానే అదే మీ ఆయన పిలిచినట్టు అనుకుంటావేమోనని అని చెప్పనేసరికి సరే ఏం కావాలి అత్తయ్య అని చెప్పాను కానీ ఏమీ లేదు, అదేంటి వెళ్ళినట్టే వెళ్ళి వచ్చేసావనగానే మీ అబ్బాయి కొత్త పని పని మనిషిని ఏర్పాటు చేసుకున్నారు కదా స్టెల్లా అని అని చెప్పాను కానీ స్టెల్లానా ఇదెవరు అని చెప్పాను కానీ ఏమో అత్తయ్య నెలకు లక్ష రూపాయలంట అని చెప్పనేసరికి ఏంటి వంట మనిషికి లక్ష రూపాయలా అని చెప్పాను కానీ అవును మీ అబ్బాయికి నేను తీసుకొచ్చిన వంటలు నచ్చడం లేదంట, అందుకు స్టెల్లా వంటలు తిందామని అని చెప్పాను. కానీ ఈలోపు ఇందిరాదేవి కాస్త అపర్ణకు ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి ఏంటి కావ్య ఇంటికి వచ్చేసిందా అనగానే వచ్చేసింది అత్తయ్య గారు అని చెప్పనేసరికి అమ్మ వచ్చి బ్రతికిపోయింది, మేము ఇక్కడ బలైపోతున్నాం అనగానే ఏమైంది అత్తయ్య గారు అనగానే ఎవరో స్టెల్లా అంట, రాజు తీసుకొచ్చాడు వంట మనిషిని, కాఫీ పెట్టమంటే ఉప్పు వేసి పెట్టింది, మరి మధ్యాహ్నానికి లంచ్లో ఏం చేస్తుందో ఏంటో అని చెప్పాను. కానీ కాఫీ అంతా తీసుకెళ్ళి మీ మనవడికే పట్టించకపోయారా స్టెల్లా పెట్టిన కాఫీ అని చెప్పి పక్క నుంచి రా కావ్య కావ్య చెప్పేసరికి ఏంటి కడుపు మంటగా ఉందా కావ్య, వాడికి బుద్ధి రావాలంటే ఇలాంటివి జరుగుతూ ఉండాల్సిందే, జరగని ఎప్పుడు వాడికి బుద్ధి వస్తుందో అది చూద్దాం అనగానే సరే అత్తయ్య అని చెప్పి కావ్య అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఫోన్ పెట్టేసిన తర్వాత ఎందుకో ఆ రోజు నిద్రపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే కావ్య ఎవరూ నిద్ర లేవకముందే చాలా ఆందోళనగా అనిపిస్తుంది మనసంతా కూడా. ఎందుకంటే ఇక్కడ రాజు ఆస్మాతో బాధపడుతూ ఉంటాడు. అలా ఆస్మాతో బాధపడుతూ ఈ గదిలోనే ఉండేసరికి ఎవ్వరూ కూడా అంటే గదిలో కదా ఉన్నాడు, రాజు ఇంకా నిద్ర లేవలేదు అనుకుంటారు. కానీ రాజుకు మాత్రం శీతాకాలం కావడంతో పైగా ఆ రోజు చూసుకోకుండా తను ఏసీ రిమోటు మంచం మీద ఉండడంతో ఏసీ రిమోట్ను కాస్త ప్రెస్ చేసేయడంతో ఆస్మా కాస్త ఎక్కువైపోతుంది. కావ్యకెందుకో మనసంతా దిగులుగా నిండిపోయేసరికి గబగబా నిద్ర లేవడంతో అమ్మ కావ్య అని పిలిచేసరికి ఇప్పుడే వస్తాను అత్తయ్య గారు అంటూ పరుగు పరుగున వచ్చేస్తుంది. ఏంటి కావ్య ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి బయటకు వచ్చేసరికి ఆటో అని పిలిచి ఆటోలో ఎక్కి వెళ్ళిపోతుంది. అదేంటి కనకం, కావ్య ఏంటి అంత అర్జెంటుగా ఎక్కడికి వెళ్తుంది అనగానే అదే నాకు అర్థం కావట్లేదు వదిన గారు అని చెప్పనేసరికి ఆటో దిగడంతో ఆటో వాడికి డబ్బులు ఇచ్చి నేరుగా రాజ్ గదిలోకి పరుగు పరుగున వెళ్తుంది. అప్పటికే రాజ్ గది క్లోజ్ చేసి ఉండడంతో తలుపులు ఎంతలా కొట్టినా కానీ రాజ్ మాత్రం గది ఓపెన్ చేయలేకపోతాడు. ఎందుకంటే ఆస్మాతో ఊపిరి ఆడడం కూడా చాలా కష్టంగా ఉండి ఊపిరి తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ గదిలోనే మంచం మీద ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉండగా కావ్యకు అనుమానం కలిపి వెనకాల డోర్ దగ్గరికి వెళ్ళేసరికి లక్కీగా వెనక డోరు ఓపెన్ చేసి ఉంటుంది. గబగబా వెళ్ళి కావ్య ఫ్రంట్ డోర్ ఓపెన్ చేయడంతో ఇంకా సుభాషు సహాయంతో హాస్పిటల్కి తీసుకువెళ్తారు. హాస్పిటల్కి తీసుకువెళ్ళేసరికి ఏమైంది కావ్య, ఏం జరిగింది అంటూ కావ్యకైతే ఫోన్ చేస్తుంది అపర్ణ. చేసేసరికి మీ అబ్బాయి అనగానే ఏమైంది రాజ్కి అనగానే ఆస్మాతో చాలా కొట్టుమిట్టాడుతున్నారు మా అత్తయ్య గారు అని చెప్పాను. కానీ ఎక్కడున్నారు, ఏ హాస్పిటల్లోని అనగానే పలానా హాస్పిటల్ అని చెప్పడంతో నేరుగా బయలుదేరి హాస్పిటల్ దగ్గరికి వచ్చేస్తుంది. వచ్చేసేసరికి ఇంకా డాక్టర్ అప్పుడే వస్తారు. అవును కావ్య, రాజ్కి ఎలా జరుగుతుందని నీకెలా తెలుసు, అసలు నువ్వెలా తెలుసుకున్నావు అనగానే ఏమో అత్తయ్య, నాకు చాలా మనసంతా ఆందోళనగా అనిపించింది, నాకు కావలసిన వాళ్ళకి ఏదో ప్రమాదం జరగబోతుంది అని గుండెల్లో అంతా ఏదో నొప్పిగా బాధగా కూడా అనిపించింది. ఆ రోజు మీకు జరిగిన రోజు కూడా నాకు అలాగా అనిపించి హడావిడిగా వెనక్కి వచ్చేసరికి ఈలోపు మీ అబ్బాయి వాళ్ళు మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళారు. ఆ రోజు జరిగినట్టే ఈ రోజు కూడా జరిగేసరికి ఏదో జరుగుతుందని ఇంకా గబగబా ఇక్కడికి వచ్చాను. వచ్చేసరికి డోర్ లాక్ చేసి ఉండడంతో వెనక డోర్ తీసి ఉండేసరికి హాస్పిటల్కి తీసుకొచ్చామనగానే డాక్టర్ కాస్త వస్తారు. వచ్చేసరికి ఏం జరిగింది, ఆయనకి ఇప్పుడు పర్వాలేదు అనగానే కాదమ్మా మీరు కరెక్ట్ సమయానికి తీసుకొచ్చారు, కానీ ఆయనకు ఉన్న ఆస్మా వల్ల చాలా పెద్ద ప్రాబ్లం ప్రాబ్లమే జరిగింది. ఆయన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ గడిస్తేనే కానీ ఏమీ చెప్పలేము. ఆయనకి లంగ్స్కి బాగా ఊపిరి తీసుకోవడం కూడా కష్టమైపోయి లంగ్స్లో వాపుగా వచ్చేసింది. అది తగ్గాలంటే చాలా కష్టం, కానీ దగ్గరుండి మాత్రం ఒక మనిషి చూసుకోవాలి, ఆయన్ని ఎప్పుడూ కూడా ఒంటరిగా వదిలిపెట్టకూడదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య కళ్ళు తిరిగి పడిపోబోతూ ఉండగా స్వప్న పట్టుకుంటుంది. అమ్మ కావ్య అని చెప్పనేసరికి ఈ అమ్మాయికి ఏమైంది, ఈ అమ్మాయి ఎవరు అనగానే మా రాజు వాళ్ళ వైఫ్ అనేసరికి ఆ కంగారులో కళ్ళు తిరిగి పడినట్టుంది, లోపలికి తీసుకువెళ్ళండి అని చెప్పనగానే లోపలికి తీసుకెళ్తారు. నర్సు తను చాలా నీరసంగా ఉంది, ఎందుకు ఒకసారి చూడనగానే సరే డాక్టర్ అని చెప్పనేసరికి తను ఎంతసేపటికి స్పృహలోకి రావట్లేదు డాక్టర్ అనగానే అయితే తన కళ్ళు తిరిగి పడిపోవడం కాదు ఏదో ఉందని చెప్పి లేడీ డాక్టర్ని తీసుకువెళ్ళి చూపించు అని చెప్పేసరికి లేడీ డాక్టర్ని కాస్త తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళేసరికి అమ్మ స్పృహలోకి వచ్చేసరికి బ్లడ్ తీసుకుని టెస్ట్ చేయించనగానే టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేసేసరికి ప్రెగ్నెన్సీ అని కన్ఫర్మ్ అవుతుంది. కన్ఫర్మ్ కావడంతో ఆ లోపల ఉన్న పేషెంట్ తాలూకు అనగానే మేమే అని చెప్పనేసరికి తను ప్రెగ్నెంట్ అని చెప్పనగానే ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఇదేంటిది, రాజ్కే బాగోలేదు అంటే కావ్య ఆల్రెడీ వచ్చేసి ఇంటి దగ్గర ఉంటుందనుకుంటే కావ్య ప్రెగ్నెంట్ అయిందా, ఇదేంటి ఇప్పుడు ఇలా జరగడం ఏంటి అని అనుకుంటూ రుద్రాణి అయితే షాక్ అవుతుంది. ఇంకా అపర్ణ ఆనందానికి అవధులు ఉండవు. ఏంటి గబా గబా లోపలికి వెళ్తారు. అమ్మ కావ్య అమ్మ కావ్య అని చెప్పాను కానీ పేషెంట్ని డిస్టర్బ్ చేయొద్దు, పేషెంట్కి ఫుల్గా రెస్ట్ కావాలి అని చెప్పనేసరికి కొద్దిసేపటికి కావ్య స్పృహలోకి వచ్చి అత్తయ్య అంటూ పిలిచేసరికి అందరూ లోపలికి వెళ్తారు. కంగ్రాచులేషన్స్ కావ్య అని చెప్పాను కానీ ఏం జరిగింది అత్తయ్య అనగానే నువ్వు తల్లి కాబోతున్నావు అనేసరికి ఆయన పరిస్థితి ఎలా ఉంది అనగానే నువ్వు తల్లి కాబోతున్నావన్న విషయం కూడా వదిలేసి నా కొడుకు పరిస్థితి ఎలా ఉంది అని అడుగుతున్నావు, ఇప్పుడు వాడికి బాగానే ఉంది, రాజ్ వెళ్ళి చూద్దామని చెప్పి కావ్యని తీసుకుని అక్కడ తీసుకువెళ్ళేసరికి రాజ్ కాస్త స్పృహలోకి రాడు, పడుకుని ఉంటాడు. కావ్యని పక్కన కూర్చోబెడతారు. ఇంకా రాజ్ చేతిని పట్టుకుని కావ్య మీకు ఎలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదండి, మీరు లేకపోతే నేను ఎలా ఉంటాను, నేను తల్లి కాబోతున్నాను, మీరు నా కడుపులోని బిడ్డకు తండ్రి కాబోతున్నారు, అలాంటిది మీరు ఈ విషయం మీకు చెప్పడంతో మీరు ఎంతో సంతోషపడతారనుకున్నాను, కానీ మీరు ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నారు అంటూ కావ్య చెప్పేసరికి రాజు కొంచెం స్పృహలోకి వస్తాడు. స్పృహలోకి వచ్చేసరికి నాన్న రాజ్ నాన్న రాజ్ అంటూ అందరూ కూడా దగ్గరికి వెళ్ళేసరికి ఏమైంది కళావతికి ఇలా కూర్చుంది అని చెప్పాను కానీ నీకేదో జరిగిందని కావ్య పరుగు పరుగున రావడం వల్లే నువ్వు ఇలా ప్రాణాపాయ స్థితి నుంచి తప్పుకొని ఇలా మా కళ్ళ ముందు కనిపిస్తున్నావని చెప్పనేసరికి అది సరే, అసలు నేను ఆస్మాతో బాధపడుతున్నానన్న విషయం నీకెలా తెలుసు కళావతి అని చెప్పాను కానీ ఎందుకో నా మనసులో చాలా ఆందోళన కనిపించి పరుగు పరుగున వచ్చానండి అనగానే ఇదే కాదు రాజ్, నువ్వు తండ్రి కాబోతున్నావు, ఆ శుభవార్త గురించి వినవా ఏంటి అని చెప్పాను కానీ ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు అనగానే నిజం, నువ్వు తండ్రివి కాబోతున్నావని చెప్పాను కానీ ఒక్కసారిగా కావ్య వంక చూడడంతో కావ్య సిగ్గుపడుతుంది. ఏంటి నిజమా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి ఇంకా రాజు గబగబా లేవబోయేసరికి ఆగండి ఆగండి అని చెప్పాను కానీ నాకు అర్థమైంది మీరు చాలా సంతోషపడతారని, మీకు ఇదే మొదటి బిడ్డ అంట కదా నాకు చెప్పారు, కానీ మీరు ఉన్న టెన్షన్ మీరున్నప్పుడు టెన్షన్లో మీరు టెన్షన్ పడకూడదు, ఇప్పుడు ఉన్న మీకు ప్రాబ్లమ్ చాలా ఎక్కువగానే ఉంది కాబట్టి మేము చాలా జాగ్రత్తగా ఉండాలని కానీ నా భర్తను నేను దగ్గరుండి చూసుకుంటాను అని చెప్పనేసరికి నిన్నే ఒకరు చూసుకునే పరిస్థితి అమ్మా, ఎందుకంటే నీ కడుపులో బిడ్డ ఉంది కాబట్టి నువ్వు నీ భర్తను చూసుకోవడం ఏంటి అనగానే నా కడుపులో బిడ్డ ఉన్నంత మాత్రాన నా భర్త నాకు భారమైపోతారా, నా భర్త తర్వాతే నా బిడ్డ, నా బిడ్డని చూసుకుంటాను నా భర్తని చూసుకుంటాను, నా భర్త నా బిడ్డ ఇద్దరూ నాకు సమానమే, ఇద్దరూ రెండు కళ్ళు అన్నట్టుగా కావ్య మాట్లాడేసరికి రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నా మీద ఎంత ప్రేమ చూపించే వ్యక్తినా, ఇన్ని రోజులు నేను బాధ పెట్టాను, ఇన్ని రోజులు నేను బాధపడేటట్టు చేశాను అంటూ రాజు కళ్ళంటే నీళ్లు వస్తూ ఉండగా ఏంటి రాజు ఏం జరిగింది అనగానే ఏమీ లేదు మమ్మీ అని చెప్పి కావ్య చేతులను పట్టుకుని నన్ను క్షమిస్తావా కళావతి అని చెప్పనగానే అదేంటండి మీరు నాకు క్షమాపణ చెప్తున్నారు అనగానే నేను చేసిన తప్పేంటో నాకు అర్థమైంది, కడుపుతో ఉన్నావన్న విషయం కూడా వదిలేసి నువ్వు నా గురించి రావడం, పైగా నన్ను చూసుకుంటాను అని డాక్టర్తోనే చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉంది కా అని చెప్పనేసరికి సరే రాజు ఇంటికి వెళ్దామా అని చెప్పాను కానీ సరే అని డిశ్చార్జ్ ఫామ్ మీద నేను డిశ్చార్జ్ కంప్లీట్ చేసుకొస్తానని సుభాష్ కాస్త బయటికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత మీ రాజ్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది సార్, అక్కడ చెప్తే అక్కడ ఉన్న వాళ్ళంతా ఆడవాళ్ళని టెన్షన్ పడతారని మీరు చెప్పలేదు, కానీ రాజును మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, కంటికి రెప్పలా చూసుకుంటేనే ఆయన మళ్ళీ నార్మల్ స్థితికి వస్తారు, లేదంటే మాత్రం ఆయన కోలుకోవడం చాలా కష్టమని చెప్పనేసరికి సరే నేను చూసుకుంటానని చెప్పాను కానీ వాళ్ళ మిస్సెస్ని దగ్గరుండి చూసుకోమని చెప్పండి అనగానే సరే సార్ మేము చూసుకుంటాంలే డిశ్చార్జ్ రాసివ్వండి అనగానే డిశ్చార్జ్ అయితే రాసిస్తున్నాను కానీ మళ్ళీ అస్తమాను చెకప్లకు తీసుకురావాలి, అలాగే మీ కోడలు కూడా ప్రెగ్నెంట్గానే ఉంది కాబట్టి మీ కోడల్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి, తను చూస్తుంది కదా అని మీరు నిర్లక్ష్యం చేయకండి, తన మాత్రం ఎంతవరకు చూస్తుంది ఒక మనిషిని, తన్ను తాను చూసుకుంటూ ఎదుటి వ్యక్తిని చూడాలి అంటే కష్టం కదా, అది అర్థం చేసుకుని తనకు ఎవరైనా హెల్ప్ చేయండి అనగానే మేం చూసుకుంటా డాక్టర్, తనకు రాజుకి ఎలాంటి ప్రమాదం లేకుండా మేం చూసుకుంటామని చెప్పనేసరికి సరేనని డిశ్చార్జ్ రాస్తారు. ఇంకా రాజ్ కావ్య ఇద్దరు కూడా ఇంట్లో అడుగు పెడతారు. ఇంక ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత రాజ్ అయితే ఆఫీస్కి వెళ్ళడు, కావ్య మాత్రమే ఇంట్లోంచే డిజైన్స్ ఇస్తూ ఇంకా మెయింటెనెన్స్ చేస్తూ ఉంటుంది. ఇంకా రుద్రాని ధాన్యలక్ష్మిని రెచ్చగొట్టే ప్రయత్నం చేద్దామనుకునే లోపే రాజ్ పరిస్థితి ఎలా ఉండడం, కావ్య కాస్త ప్రెగ్నెంట్గా ఉండడంతో ఇంకా కళ్యాణ్ ఎలాగా లైఫ్లో స్థిరపడిపోయాను కాబట్టి ఇంకా ఇంటికి వెళ్దాం, వదిన అన్నయ్యలకు సహాయం చేద్దాం, మనం మన సపోర్ట్ ఉంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పి ఇంకా రా కళ్యాణ్ ఇటు అప్పు కూడా బయలుదేరి ఇంటికి వచ్చేస్తారు. చూద్దాం మీరు రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.